సద్వినియోగం చేసుకోండి. ఇంకోటి, NREGS ద్వారా గతంలో ఏం జరిగేదంటే, మాకు మా చేలల్లో వర్కులు పెట్టండి అంటే చాలా మంది పెట్టరు. నాకే జరిగింది ఎగ్జాంపుల్ కి. మా ఫీల్డ్ అసిస్టెంట్ మాకు పెట్టండి, మాకు 5 ఎకరాల భూమి ఉంది, అక్కడ ఏదో కందకాలు తవ్వకాలు లేకపోతే తుప్పలు కొట్టడం ఏదో ఒక వర్క్ పెట్టండి అంటే మాకు పెట్టలేదు. అంటే ఏకపక్షంగా వ్యవహరించారు. ఓన్లీ ఒక వ్యక్తికి అన్ని వర్కులు వచ్చాయి. ఎందుకలా జరిగింది? ఒక అధికారి అన్నప్పుడు ప్రజలందరూ కూడా సర్వీసెస్ అందించాలి, వాళ్ళు కోరిన పనులన్నీ కూడా వాళ్ళు చేసేలా చేయాలి. కానీ గతంలో అలా జరగలే. కేవలం వాళ్ళకి నచ్చిన వాళ్ళకే పెట్టుకునే వాళ్ళు, నచ్చిన వాళ్ళకే అన్ని పనులు అవేవి, అన్ని సదుపాయాలు వాళ్ళే పొందుకునేవాళ్ళు, సామాన్యులు ఎవరికి లేదు. కానీ ఇప్పుడు ఈ గ్రామ సభ ద్వారా మీ అందరికీ తెలియజేయాలనుకుంది ఏంటంటే, మీరు ఏ అయితే సమస్యలు గ్రామంలో ఉన్నాయో అవన్నీ కూడా ఈ గ్రామ సభ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అవన్నీ కూడా జరిగే ప్రయత్నంలో భాగమే ఈ గ్రామ సభ. ఇవన్నీ కూడా మీరందరూ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో తీర్మానం చేసి ఈ రోజు ఇవ్వండి. ఇవన్నీ కూడా మీకు త్వరగా శాంక్షన్ అవుతాయి. మీ గ్రామం అభివృద్ధి చెందుతుంది, మన పంచాయతీలు అభివృద్ధి చెందుతుంది, తద్వారా మన మండలాలు, మన రాష్ట్రం, ఇలా మనందరం కూడా ఆరోగ్యంగా అభివృద్ధి సంక్షేమం దిశగా ఉంటేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, తద్వారా మన దేశానికి కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఏదైనా సమస్య అయితే మాకు తెలియజేయండి. వాళ్ళ ద్వారా అవ్వట్లేదు, పెట్టినా చేయట్లేదు అంటే మా వరకు తీసుకురండి, ఏం చేయాలో మేము చేస్తాం తదుపరి యాక్షన్. కాబట్టి ప్రజలందరూ కూడా సమన్వయం పాటించి ఒకే నిర్ణయం మీద మీ యొక్క సమస్యలన్నీ కూడా తెలియజేసి అవన్నీ కూడా చేయించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రామ సభను వినియోగించుకోవాలని పేరు పేరున మీ అందరినీ మనవి చేసుకుంటా ఉన్నాం.